ప్రత్తిని తెల్ల బంగారంగా పిలుస్తారు. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రత్తికి చాలా వరకు కూడా గిట్టుబాటు ధరలు వస్తున్నాయి. ప్రభుత్వం కూడా ఈ ప్రత్తికి మద్దతు ధరలు ప్రకటించి రైతుకు చేదోడు వాదోడుగా ఆర్థికంగా సహాయపడుతుంది. అయితే ఈ ప్రత్తి సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి, ముఖ్యంగా ఏ ఏ రకాల చీడపీడలు వచ్చే అవకాశం ఉంది, ప్రాథమికంగా తెగులు రాకుండా ఉండాలి అంటే విత్తన శుద్ధిని ఏ విధంగా చేసుకోవాలి, కలుపు యాజమాన్యం అయితేనేమి, నీటి యాజమాన్యం అయితేనేమి, ముఖ్యంగా ఈ పత్తి తీతల్లో అయితేనేమి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అధిక దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా ఈ ప్రత్తిలో ప్రధానంగా సూక్ష్మ పోషకాలు అనేది చాలా వరకు కూడా లోపిస్తూ ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలను ఏ విధంగా సవరించుకుంటే మంచి దిగుబడులు తీసుకునేదానికి అవకాశం ఉంది, ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి రామచంద్రాపురం గ్రామ వ్యవసాయ సహాయకురాలు శ్రీమతి D ఖైరుంబి గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారి ద్వారా సమగ్రమైన సమాచారాన్ని రైతు మిత్రులకు అందిద్దాం. నమస్కారం మేడం.
నమస్తే సార్.
వాణిజ్యపరంగా చూస్తే ప్రత్తికి చాలా వరకు కూడా మంచి ధరలు వస్తున్నాయి. ఇటీవల కాలంలో ఈ ప్రత్తి సాగు అనేది విస్తీర్ణం గణనీయంగా పెరుగుతూ వస్తుంది. ఇలాంటి నేపథ్యంలో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే రైతాంగం ఈ ప్రత్తిలో ఎలాంటి మెలకువలు పాటించాలంటారు మేడం? మరి చాలా వరకు కూడా ఈ సూక్ష్మ పోషకాలు లోపిస్తే ఎరువులు పిచికారీ చేస్తుంటారు, పురుగు మందులకు సంబంధించిన ఎరువులు పిచికారీ చేస్తుంటారు. ప్రధానంగా ఈ ప్రత్తిలైతేనేమి, తర్వాత పెసరలైతేనేమి సూక్ష్మ పోషకాల లోపాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ సూక్ష్మ పోషకాల ప్రాధాన్యత ఎంతవరకు ఉందంటారు? ఈ సూక్ష్మ పోషకాలను సవరించుకుంటే ఎలాంటి దిగుబడులు చూడవచ్చంటారు?
మెగ్నీషియం లోప లక్షణాలు పత్తిలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముదురు ఆకులు అంచుల నుండి మధ్య భాగానికి పసుపు రంగుకి మారిపోతాయి. ఆకుల ఈనెలు ఆకుపచ్చగా ఉంటాయి. లోప తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ఎర్రబారి ఎండిపోయి రాలిపోతాయి. ఈ లోపం పొటాషియం ఎక్కువగా ఉన్న నేలల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీని నివారణకు లీటర్ నీటికి 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ పైరు వేసిన 45 రోజుల నుంచి 75 రోజులకు 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. జింకు లోప లక్షణాలు: లేత మరియు మధ్య ఆకుల మీద లోప లక్షణాలు కనిపిస్తాయి. ఈనెలు ఆకుపచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం మాత్రమే పసుపచ్చగా మారుతుంది. కొమ్మ చివరి ఆకులు చిన్నవిగా ఉండి ముడతలు పడి కనుపుల మధ్య దూరం తగ్గిపోతుంది. జింకు లోప నివారణకు జింకు లోపమున్న నేలల్లో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ను ఆఖరి దిక్కులో వేసుకోవాలి.
జింక్ సల్ఫేట్ 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి ద్రావణాన్ని లోప లక్షణాలు గమనించినప్పుడు 7 నుంచి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవడం ద్వారా లోపాన్ని సవరించుకోవచ్చు. బోరాన్ లోప లక్షణాలు చూసుకున్నట్లయితే పూల స్వరూపం మారి ఆకర్షణ పత్రాలు చిన్నవై లోపలకు ముడుచుకొని పోతాయి. ఆకులు మరియు కాడలు ఒకే రీతిన ఉండక కొంత దళసరిగాను కొంత పలుచగాను అక్కడక్కడ రింగులుగా ఏర్పడడంతో పాటు ఆకుల మీద రాగు రంగి మచ్చలు ఏర్పడతాయి. లోపం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు పూత మొగ్గ దశలో ఎండిపోవడం, చిన్న కాయలు రాలిపోవడంతో పాటు మొక్కలు గిడసబారి ప్రధాన కాండంపై పగుళ్లు ఏర్పడడం జరుగుతుంది. కాయలు సరిగ్గా అభివృద్ధి చెందక ఆకారం కోల్పోయి కాయ పెరిగే దశలో ఒక్కోసారి నిలువుగా పగుళ్లు ఏర్పడతాయి. బోరాన్ లోప నివారణకు సున్నం ఎక్కువగా ఉన్న నేలల్లోనూ వర్షాభావ మరియు అధిక వర్షపాతం ఉన్న పరిస్థితుల్లో ఈ లోపం కనిపిస్తుంది. పైరు వేసిన 60 నుండి 90 రోజుల తరువాత లీటర్ నీటికి 1 నుంచి 1.5 గ్రాముల బోరాక్స్ను వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పత్తిలో బోరాన్ లోప నివారణను సవరించుకోవచ్చు.
మేడం, మరి ఏ పంటలైనా సరే సత్తువ పెడితే మనము గణనీయమైన దిగుబడులను ఆశించవచ్చు. అయితే కలుపును అశ్రద్ధ చేస్తే కలుపు అనేది చాలా వరకు కూడా చీడపీడలకు ఆవాసంగా మారి మరి దిగుబడి తగ్గిపోయేదానికి అవకాశం ఉంది. పంట కూడా గిడసబారిపోతుంది. పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఈ కలుపే తీసేసుకుంటుంది, సత్వనంతా కూడా. మరి కలుపు యాజమాన్యం ఏ విధంగా చేసుకుంటే చీడపీడలు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది? ముఖ్యంగా పంట బాగా రావాలి అంటే కలుపు తీతలు ఏ విధంగా చేపట్టాలి?
పత్తి పంట విత్తే ముందు ఫ్లూక్లూరాలిన్ 45% ఈసి 1 లీటర్ నీటికి కలిపి ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. విత్తిన వెంటనే కానీ మరుసటి రోజు కానీ పెండిమిథాలిన్ 30% ఈసి పిచికారీ చేసుకోవడం వలన పత్తిలో కలుపును నివారించుకోవచ్చు.
మేడం ఖైరుంబి గారు, మరి ఇవాళ చూస్తే రసం పీల్చే పురుగులైతేనేమి, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మరి గులాబీ రంగు పురుగు అనేది ఎక్కువగా ఆశించి నష్టం కలుగజేస్తుంది. ఈ పురుగులు ఏ రకాల పురుగులు ఈ ప్రత్తికి ప్రధానంగా నష్టం చేసే అవకాశం ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రత్తిలో చీడపీడలు అరికట్టుకునే దానికి అవకాశం ఉందంటారు?
పత్తిలో ముందుగా రసం పీల్చే పురుగుల గురించి తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి పచ్చదోమ. ఈ పచ్చదోమ అనేది పిల్ల మరియు పెద్ద పురుగులు ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీలుస్తాయి. దీని వలన ఆకులు మొదట లేత పసుపు రంగులోకి మారి తదుపరి ఆకు అంచులు ముదురు ఎరుపు రంగుకి మారి క్రమేపీ ఆకులు మొత్తం ఎర్రబడి రాలిపోవడం జరుగుతుంది. పురుగు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కల్లో ఎదుగుదల క్షీణించి గిడసబారిపోయి మొగ్గలు ఏర్పడక దిగుబడులకు తీవ్ర నష్టం కలుగుతుంది. పెద్ద పురుగులు ఆకుపచ్చ వర్ణంలో ఉండి ముందు రెక్కల పై భాగంలో రెండు చిన్న నల్లటి మచ్చలు కలిగి ఆకుల మీద వేగంగా తిరుగుతూ ఎగిరే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. పచ్చదోమ నివారణకు ఎసిఫేట్ 1.5 గ్రాములు లేక ఇమిడాక్లోప్రిడ్ 0.4 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి వాడుకోవడం వలన పచ్చదోమను నివారించుకోవచ్చు. అలాగే పేనుబంక. ఈ పేనుబంక అనేది పత్తిలో జూలై, ఆగస్ట్ నెలల్లో వర్షానికి వర్షానికి మధ్య వచ్చే బెట్ట కాలంలో పైరుపై ఈ పురుగు అనేది పెరుగుతుంది. ఆకుల అడుగు భాగాన కొమ్మ చిగుళ్లపై పసుపు లేక గోధుమ రంగు కలిగిన పురుగులు గుంపులు గుంపులుగా చేరి ఆకుల నుండి రసాన్ని పీలుస్తాయి. పేనుబంక లోప నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 9 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. మనం అంతర పంటలుగా అలసంద, సోయా చిక్కుడు, పెసర, మినుము మరియు కొర్ర వంటి పంటలను వేసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్లోనికామిడ్ 0.3 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన పేనుబంక నివారించుకోవచ్చు. తర్వాత వచ్చేసి పత్తిలో తామర పురుగులు ఎక్కువగా ఆశించడం వల్ల పత్తి దిగుబడి తగ్గిపోవడం జరుగుతుంది. ఆ తామర పురుగు గురించి తెలుసుకుందాం. తామర పురుగులు పిల్ల మరియు పెద్ద పురుగులు గుంపులు గుంపులుగా ఆకు అడుగు భాగంలో చేరి మొగ్గలు, పువ్వులు, కాయల నుండి రసాన్ని పీలుస్తాయి. ఇలా పీల్చడం వలన పువ్వులు పాలిపోయి ముడుచుకొని పోతాయి. ఆకు పై భాగం గోధుమ రంగులోకి, ఆకుల అడుగు భాగం వెండి వలె మెరిసే చారలు కలిగి ఉండి ఆకులు వంకలు తిరిగి ముడతలు పడి చివరికి పెలుసుగా ఎండిపోతాయి. తామర పురుగు లోప నివారణకి ఎసిఫేట్ 1.5 గ్రాములు లేక ఇమిడాక్లోప్రిడ్ 0.4 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన తామర పురుగును నివారించుకోవచ్చు. అలాగే పత్తిలో తెల్లదోమ పత్తి పంటను నష్టం కలగజేసి అధిక దిగుబడి రాకుండా చేయడానికి కారణమవుతుంది. ఆ తెల్లదోమ పిల్ల మరియు పెద్ద పురుగులు ఆకుల నుండి రసం పీల్చడం వలన ఆకులు పసుపు వర్ణానికి మారి పాలిపోయినట్లు పొడమచ్చలు కనపడతాయి. తర్వాత ఆకులు పెలుసుబారిపోయి ఎండిపోవడం జరుగుతుంది. తెల్లదోమ కూడా పేనుబంక వలె తేనె వంటి పదార్థాన్ని విసర్జించడం వలన బూజు తెగులు వ్యాపించి దూదిని కలుషితం చేస్తుంది. ఆకుల అడుగు భాగాన లేత పసుపు రంగు గల పిల్ల పురుగులు అతుక్కొని ఉండడం, మొక్కల్ని కదిలించినప్పుడు తెల్ల రెక్కల పురుగులు గుంపులు గుంపులుగా ఎగరడం ద్వారా వీటి ఉనికిని గుర్తించవచ్చు. తెల్లదోమ రెక్కల పురుగులు పసుపుపచ్చ శరీరంతో ఉండి తెల్లని మైనంతో కప్పబడి ఉంటుంది. తెల్లదోమ లోప నివారణకు తెల్లదోమ ఆశించినప్పుడు పెరిత్రాయిడ్ మందులను పిచికారీ చేయకూడదు. ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవలెను. ఈ విధంగా పిచికారీ చేసుకోవడం వలన పత్తిలో తెల్లదోమ ఉధృతిని తగ్గించవచ్చును. పత్తిలో పిండి పురుగు కూడా ఆశించి ఎక్కువగా నష్టం కలుగజేయడం జరుగుతుంది. ఈ పిండి పురుగు తెల్లని మైనంతో కప్పబడి నూలు కండ ఆకారంలో ఉంటుంది. పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం వలన ఆకు పై భాగాన ప్రత్యేకమైన ముడత అనేది ఏర్పడుతుంది. ఇవి కొమ్మల నుండి రసాన్ని పీలుస్తూ ఉంటాయి. దీని వలన ఆకులు పసుపచ్చగా మారి క్రమేపీ ఎండిపోతాయి. పురుగులు పూత మరియు కాయలను కూడా ఆశిస్తాయి. తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వలన దానిపై నల్లటి బూజు వ్యాపించి మొక్కంతా నల్ల కప్పు వేస్తుంది. పురుగులు తెల్లటి మైనంతో దట్టంగా కప్పుకొని కదలిక లేక స్థిరంగా ఒకే చోట గుంపులు గుంపులుగా ఉంటాయి. ఈ పిండి నల్లి సుమారు 35 రోజుల వరకు జీవిస్తుంది. మనం ఈ పిండి నల్లిని నివారించుకోవాలి అంటే కలుపు మొక్కలు ముఖ్యంగా వయ్యారి బామ, తుత్తురు బెండ మరియు పాయలాకు లాంటి వంటివి పెరికి తగులబెట్టాలి. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు సర్ఫ్ పౌడర్ 5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఉధృతి మధ్యస్థంగా ఉన్నప్పుడు ప్రొఫినోఫాస్ 2 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పిండి నల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఫెన్ఫెరాక్సిమేట్ 1.5 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన పత్తిలో పిండి పురుగును నివారించుకోవచ్చు. ప్రధానంగా పత్తిని ఆశించి నష్టం కలిగజేసే పురుగు గులాబీ రంగు పురుగు. దీనివల్ల పత్తి చాలా నష్టపోవడం జరుగుతుంది. ఈ గులాబీ రంగు పురుగును ఎలా నిర్ధారించాలి, దాని యొక్క లక్షణాలు ఏంటో మనం చూసుకుందాం. ఇప్పుడు కాయ పై భాగంలో పురుగు బయటకు వచ్చే గుండ్రటి చిన్న రంధ్రం మరియు కాయ తొనల మధ్య గోడలపై గుండ్రటి రంధ్రం, గుడ్డి పత్తి మరియు రంగు మారిన పత్తిలాగా మనకి కనిపించడం జరుగుతుంది. పత్తిలో గులాబీ రంగు పురుగు గాయపరచు విధానం మరియు లక్షణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. లద్దె పురుగు మొగ్గలు పువ్వులోకి జొరబడి లోపలి పదార్థాన్ని తిని నష్టపరుస్తాయి. పుష్పాల్లోకి ప్రవేశించినప్పుడు ఆకర్షక పత్రాలు విప్పారకుండా ముడుచుకొని పోతాయి. మొగ్గలు గుడ్డి పూలుగా మారిపోతాయి. లేత కాయలకు సన్నటి బెజ్జాలు చేసి లోపలికి దూరి నష్టాన్ని కలుగజేస్తాయి. నష్టపోయిన కాయలు రాలిపోయి కొంచెం ముదురు కాయలైతే చెట్టుకు అంటుకొని పోయి ఉంటాయి. కానీ పగలగానే పత్తి గింజలు నష్టపోవడం గమనించవచ్చు. లద్దె పురుగు కాయలోకి ప్రవేశించడానికి చేసిన రంధ్రం క్రమేపీ పూడిపోయి నష్టపోయిన కాయకు ఆరోగ్యంగా ఉన్న కాయకు పగిలే వరకు తేడా కనిపించదు.
ఈ గులాబీ పురుగు నివారించుకోవడానికి లింగాకర్షక బుట్టలు ఎకరానికి 10 నుంచి 15 చొప్పున పంట విత్తిన 30 రోజుల లోపు పంట కంటే ఒక అడుగు ఎత్తులో అమర్చుకోవాలి. పంట విత్తిన 30 రోజుల నుంచి 5% వేప గింజల కషాయం లేదా వేప నూనె 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన ఈ పురుగును నివారించుకోవచ్చు. ఇలా చేయడం వలన ఈ పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పంట వేసిన 3 నెలల్లోపు సింథటిక్ పెరిథ్రాయిడ్స్ కలిసినటువంటి మందులను, అనగా సింథటిక్ పెరిథ్రాయిడ్స్ అయిన సైపర్మైత్రిన్ 25% ఈసీ పిచికారీ చేయకూడదు. అలాంటి పురుగు మందులను పిచికారీ చేసుకోకూడదు. చేసిన ఎడల రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువగా అవుతుంది. కాబట్టి మన పత్తి పంటలో మందులు పిచికారీ చేసేటప్పుడు వ్యవసాయ అధికార సూచనల మేరకే పిచికారీ చేసుకోవలెను. కాయతొలుచు పురుగుల్లో శనగపచ్చ పురుగు పత్తికి ఎక్కువగా ఆశించి దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. దానివల్ల ఆ శనగపచ్చ పురుగును ఎలా నివారించుకోవాలి, దాని యొక్క లోప లక్షణాలు ఎలా ఉంటాయి గురించి తెలుసుకుందాము. ఈ శనగపచ్చ పురుగు పిల్ల పురుగులు మొదట ఆకుపై సన్నని రంధ్రాలు చేసి పత్రహరితాన్ని తింటాయి. తర్వాత గూడుల్లోకి, పువ్వుల్లోకి చొచ్చుకొని పోయి లోపలి భాగాన్ని తింటూ ఉంటాయి. ఈ పురుగు ఆశించిన గూడలు విచ్చుకొని రాలిపోతాయి. తల భాగాన్ని కాయల్లోనికి ఉంచి మిగిలిన శరీరాన్ని కాయ బయట ఉంచడం ఈ పురుగు ప్రత్యేక లక్షణం. దీని ద్వారా పురుగు ఉనికిని సులభంగా గుర్తించుకోవచ్చు. శనగపచ్చ పురుగు నివారణకు మనం 5% వేపగింజల కషాయం లేక ప్రొఫినోఫాస్ 2 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. క్లోరిఫైరిఫాస్ 2.5 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన శనగపచ్చ పురుగు ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. అలాగే కాయతొలుచు పురుగుల్లో ఎక్కువగా పత్తి పంటలో ఆశించి నష్టాన్ని కలగజేయడం జరుగుతుంది. పొగాకు లద్దె పురుగులు, ఆ పురుగు యొక్క లక్షణాలు, వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాము. ఆకులు మాత్రమే తింటూ చాలా తక్కువ స్థాయిలో పత్తి గూడలను, కాయలను ఆశించడం జరుగుతుంది. చిన్న లార్వాలు ఆకుల అడుగు భాగంలో గుంపులుగా ఉండి ఆకుల పత్రహరితాన్ని గోకి తినడం వలన ఆకులు అనేవి జల్లెడాకుల్లాగా ఏర్పడతాయి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల ఈనెలు మాత్రమే మిగిలి మొగ్గ మరియు పూత ఏర్పడక విపరీతమైన నష్టం కలుగజేస్తుంది. తల్లి రెక్కల పురుగులు ఆకుల అడుగు భాగాన 200 నుంచి 500 వరకు ఒక గుంపు గుడ్లను పెంచుతుంది. పొగాకు లద్దె పురుగు నివారణకు క్లోరిఫైరిఫాస్ 2.5 ml లేక ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన పొగాకు లద్దె పురుగును నివారించుకోవచ్చు.
పత్తిలో కాయతొలుచు పురుగుల సమగ్ర సస్యరక్షణ గురించి తెలుసుకుందాము. పంట కాలాన్ని పొడిగించకుండా డిసెంబర్ కల్లా పత్తి తీయడం ముగించాలి. కార్సీ పంటగా పండించరాదు. పత్తి తీసిన వెంటనే పొలంలోకి గొర్రెలను, మేకలను వదిలినట్లయితే గులాబీ రంగు పురుగు ఆశించిన గుడ్డి కాయలను తింటాయి. తరువాతి పంటకు పురుగు ఉధృతి అనేది తగ్గుతుంది. యంత్రాలను ఉపయోగించి పత్తి కట్టెను చిన్న చిన్న ముక్కలుగా చేసి పొలంలో కలియదున్నాలి. పంట మార్పిడి పద్ధతిని అవలంబించాలి. వేసవి దుక్కులు లోతుగా దున్నాలి. 25% సేంద్రియ ఎరువులు, 75% రసాయనిక ఎరువులు వాడాలి. బొబ్బర, కొర్ర, సోయా చిక్కుడు, పెసర, మినుము, గోరు చిక్కుడు 1:2 నిష్పత్తిలో అంతర పంటలుగా వేసుకోవాలి. చేను చుట్టూ 4 వరుసల జొన్న, మొక్కజొన్నను కంచె పంటగా వేయాలి. శనగపచ్చ పురుగులను ఆకర్షించడానికి ఎకరాకు పసుపు రంగు పూలు పూచే బంతి మొక్కలను పెట్టి మొగ్గలు పూలల్లో ఉన్న పురుగులను ఏరివేయాలి. పొగాకు లద్దె పురుగులను ఆకర్షించడానికి ఎకరాకు 50 ఆముదపు మొక్కలను పెట్టి లద్దె పురుగు గుడ్లను, జల్లెడ ఆకులను ఏరి నాశనం చేయాలి. శనగపచ్చ లద్దె పురుగుల ఉనికిని, ఉధృతిని అంచనా వేయడానికి ఎకరాకు 10 లింగాకర్షక బుట్టలను పంట విత్తిన 30 రోజుల్లోపు అమర్చుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన కాయ తొలచు పురుగులను తగ్గించుకోవచ్చు.
ప్రత్తిలో పోషక లోపాలను ఏ విధంగా సవరించుకోవాలి, ముఖ్యంగా చీడపీడలు ఆశించినప్పుడు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి రైతులు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే సార్.